మూవీ కూడా బాగుంది, అందరు చూడొచ్చు, ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు. మేము ఆల్రెడీ చూసాము, సెకండ్ టైం వచ్చాము. బాగుంది, బాగానే అనిపించింది. థియేటర్లో అంటే బాగుంది, అందరూ థ్రిల్ ఫీల్ అయ్యారు, మా పిల్లలు చాలా ఎగ్జైట్ అయ్యారు, బాగానే ఉంది. దేవర ఆడిందంటే వర్త్ అనుకుంటున్నాం, అంటే ఆ సినిమా అలా ఉంది కాబట్టి కంటిన్యూ అయ్యింది ఇన్ని రోజులు అనుకుంటున్నాను. 2 టైమ్స్ ఆల్రెడీ అయితే మామూలుగా చూస్తూనే ఉంటాము, కానీ థియేటర్లో అయితే 2 టైమ్స్ చూసాం. క్వాలిటీ అంటే డాన్స్ బాగా చేస్తారు ఆయన, అప్పుడు కూడా బాగానే చేసేవారు, ఇప్పుడు కూడా బాగానే చేస్తున్నారు. డాన్స్ బాగుంటుంది, యాక్టింగ్ బాగానే ఉంటుంది, స్టోరీస్ బాగుంటాయి, ఆయన మూవీస్ బాగానే చూస్తాం మేము. అది హీరోయిన్ సాంగ్ ఉంది కదా, వాళ్ళు ఎందుకు పుట్టిందో ఆ సాంగ్ బాగా నచ్చింది. ఆ సాంగ్ అయితే కొంచెం ఎక్కువ. దేవర గురించా, అందరూ వచ్చి థియేటర్లో చూడండి, ఇలాంటి మూవీస్ ఎక్కువ థియేటర్లో చూస్తేనే బాగుంటుంది, ఆ థ్రిల్లింగ్ అనేది మనం ఫీల్ అవుతాం, హ్యాపీగా అనిపిస్తుంది. మా బాబు చాలా పెద్ద ఫ్యాన్ ఎన్టీఆర్కి, ఏ సినిమా అయినా ఒక 4-5 సార్లు చూడండి వదలడు. సో ఆయన గురించే మేము ఎక్కువ అయితే వస్తాము ఎన్టీఆర్ మూవీస్కి, ఏ మూవీస్కైనా. అయితే ఆయన సినిమాలు కూడా మాకు నచ్చుతాయి యాక్చువల్లీ, స్టోరీస్ కూడా బాగుంటాయి, చాలా మూవీస్ కూడా అన్ని స్టోరీస్ కూడా బాగుంటాయి, స్టోరీ పరంగా కూడా.